మెగాస్టార్ చిరంజీవిని ఆదర్శంగా తీసుకొని ఇండస్ట్రీకి వచ్చిన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. కానీ అందరూ సక్సెస్ అవ్వలేదు. ఎవరో ఒకరో ఇద్దరు Ravi Teja లాంటోళ్ళు సక్సెస్ అయ్యారు. సక్సెస్ అయిన రవితేజకి మాత్రమే టాలెంట్ ఉంది, మిగిలిన వాళ్లకు లేదని కాదు. రవితేజకి టాలెంట్ తో పాటుగా అదృష్టం కూడా కలిసి వచ్చింది, మిగిలిన వాళ్లకు అది జరగలేదు, అంతే తేడా. ఇదంతా పక్కన పెడితే Ravi Teja హీరో కాకముందు స్టార్ డైరెక్టర్స్ వద్ద అసిస్టెంట్ డైరెక్టర్ గా పనిచేసేవాడు. ఆ తర్వాత క్యారెక్టర్ ఆర్టిస్ట్ గా, కమెడియన్ గా కూడా పలు సినిమాలలో నటించాడు. అలా నటుడిగా తనని తాను నిరూపించుకుంటూ హీరో అయ్యాడు. ఒకప్పుడు వేరే హీరో సినిమాలలో సైడ్ ఆర్టిస్ట్ గా చేసిన Ravi Teja అదే హీరోలు ఇప్పుడు Ravi Teja సినిమాలో సైడ్ ఆర్టిస్టులుగా చేస్తున్నారు. ఇదిలా ఉండగా Ravi Teja కేవలం సినిమాలలో మాత్రమే నటించాడు అని మీరు అనుకోవచ్చు. కానీ ఆయన గతంలో ఒక టీవీ సీరియల్లో కూడా నటించాడు. అప్పట్లో దూరదర్శన్ లో ప్రసారం అయ్యే Ruthuragalu అనే సీరియల్లో ఒక ఎపిసోడ్ లో చిన్న పాత్రలో కనిపిస్తాడు Ravi Teja. ఈ సీరియల్ అప్పట్లో పెద్ద బ్లాక్ బస్టర్ హిట్ అయింది. సినిమాలలో క్యారెక్టర్ ఆర్టిస్ట్ రోల్స్ చేసుకుంటున్న రోజుల్లో Ravi Teja చేసిన సీరియల్ ఇది. ఈ సీరియల్ తర్వాత రవితేజకి ఎన్నో సీరియల్స్ లో ఆఫర్లు వచ్చాయి. కానీ ఆయన ఒప్పుకోలేదు. ఇక ఈ సీరియల్లో రాజీవ్ కనకాల హీరోగా నటించగా రూపాదేవి హీరోయిన్ గా నటించింది. అలా చిన్న చిన్న పాత్రలు చేసుకుంటూనే Ravi Teja ఇప్పుడు స్టార్ హీరోలలో ఒకరిగా నిలుస్తాడని ఎవరు ఊహించలేదు. ఇక Ravi Teja ప్రస్తుతం చేస్తున్న సినిమాల విషయానికి వస్తే రీసెంట్ గానే ఆయన మనందరికీ టైగర్ నాగేశ్వరరావు చిత్రంతో వచ్చాడు. ఈ సినిమా కమర్షియల్ గా పెద్ద డిజాస్టర్ అయ్యింది. ఈ చిత్రం తర్వాత ఆయన Eagle అనే చిత్రం చేస్తున్నాడు. ఈ సినిమా సంక్రాంతికి విడుదల కాబోతుంది. ఇప్పటికే విడుదలైన టీజర్ మరియు ట్రైలర్ కి ఆడియన్స్ నుండి మంచి రెస్పాన్స్ వచ్చింది. ఖచ్చితంగా ఈ సినిమా Ravi Teja కెరియర్ లో బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవుతుందని ఆయన ఫ్యాన్స్ బలంగా నమ్ముతున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.